షర్మిల గారు అనూహ్యమైన నిర్ణయం తీసుకున్నారు, కడప ఎంపీగా పోటీ చేయబోతున్నారు అని చెప్పి మనం రెండు రోజుల కిందటే చాలా క్లియర్గా కన్ఫర్మేషన్తో వీడియో చేసిన తర్వాత చాలామంది నాకు తెలిసిన మిత్రులు కూడా అడిగారు, ఏంటి ఈ నిర్ణయం తీసుకోరు, వచ్చిన సమాచారం ఏమైనా తప్పేమో చూడని. లేదు, ఖచ్చితంగా పోటీ చేయబోతున్నారు, ఫిక్స్ అయిపోయారు అని చెప్పి కూడా నేను వాళ్లకు అంటే డ్యామ్ షూర్గా కన్ఫర్మేషన్ ఇచ్చాం. అనుకున్నట్లే కడప ఎంపీగా పోటీ చేయబోతున్నాను అని చెప్పి షర్మిల గారు ప్రకటించారు. సరే, ప్రజాస్వామ్యంలో అన్న చెల్లెలు కాదు, తండ్రి కొడుకు భార్యాభర్తలే ఒక ఒకే నియోజకవర్గం నుంచి వేర్వేరు పార్టీల మీద కొందరు ఇండిపెండెంట్లుగా కూడా పోటీ చేసిన చరిత్ర మన కళ్ళ ముందే ఉంది. అంతెందుకు, అదే కడప జిల్లా పులివెందుల నుంచే విజయమ్మ గారి మీద దివంగత వివేకానంద రెడ్డి గారు కూడా పోటీ చేసిన చరిత్ర సజీవ సాక్ష్యంగానే ఉందిగా. మరీ అందనంత దూరంలో ఏం లేదు, కనిపించేంత దూరంలోనే ఉందిగా. సో దీన్ని ఎవరు కూడా తప్పుపట్టాల్సిన అవసరం లేదు. బట్ తను పోటీ చేయడానికి షర్మిల గారు చెప్పిన కారణాలు ఏవైతే ఉంటాయో ఆ కారణాలు ముమ్మాటికి తప్పు. ఎందుకని వివేకానంద రెడ్డి గారిని హత్య చేసిన వాళ్ళు, హత్య చేయించిన వాళ్ళను ఇద్దరినీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రోత్సహిస్తున్నారు అని షర్మిల గారు చేసిన కమెంట్ ముమ్మాటికి తప్పు. కారణం ఏంటి? నేనే హత్య చేశాను, అదిగో ఇక్కడ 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 నరికినా, ఇక్కడ నరికినా, గుండెల మీద గుద్దినా, అరిచెయ్యి నరికినా అని చెప్పినటువంటి దస్తగిరి ఎవరు అండగా నిలుస్తున్నారు? దస్తగిరికి ఆర్థిక సహాయం చేస్తున్నది ఎవరు? ఎవరి అండ చూసుకొని దస్తగిరి అదే పులివెందుల పూలంగిళ్ళ సర్కిళ్లలో నిలబడి మరి జగన్మోహన్ రెడ్డి అంతటోడికే తొడగొడుతున్నారు. పులివెందుల పూలంగిళ్ళ సర్కిళ్ళ దగ్గర కూర్చొని దస్తగిరి జగన్మోహన్ రెడ్డి గారు అంతటి వ్యక్తికే తొడగొట్టి మీసాలు తిప్పేంత ధైర్యం ఎవరిచ్చారు? ఏమో షర్మిల గారి సమాధానం చెప్పాలి మరి. ఆమె అన్నారు కదా, చంపిన వాళ్ళు చంపించిన వాళ్ళను జగన్ గారే ప్రోత్సహిస్తున్నారు. దస్తగిరిని అప్రూవర్గా మార్చింది జగనా, దస్తగిరితో మీసాలు తిప్పించింది జగనా, దస్తగిరితో తొడగొట్టించింది జగనా, దస్తగిరిని జైలుకి వెళ్ళి కలిసింది జగనా, దస్తగిరికి బెయిల్ ఇప్పించింది జగనా, దస్తగిరిని కంటికి రెప్పలా కాపాడుతున్నది జగనా. చంపించిన వాళ్ళు అవినాష్ రెడ్డి, కడప ఎంపీ అవినాష్ రెడ్డి చంపించారు అని, అటువంటి వ్యక్తికే టికెట్ ఇచ్చారు అని ఎవరు మేడం జడ్జిమెంట్ ఇస్తూ ఉన్నారు? తెలుగుదేశం పార్టీతో ట్రావెల్ చేస్తున్నారు కాబట్టి, తెలుగుదేశం పార్టీతో అండగా అవుతూ ఉన్నారు కాబట్టి, తెలుగుదేశం పార్టీ ఇచ్చిన మీడియానే, ఆ మీడియా ఇచ్చిన స్క్రిప్ట్నే మీరు ఎగ్జిక్యూట్ చేస్తూ ఉన్నారు కాబట్టి జడ్జిమెంట్లు ఇవ్వడం నేర్చుకుంటే ఎలా షర్మిల మేడం గారు? ఎవరు జడ్జిమెంట్ ఇస్తున్నారు? అవినాష్ రెడ్డి హత్య చేయించారు అని విచారణ సంస్థలు ఉన్నాయి, విచారణ చేస్తూ ఉన్నారు. ఆయన కేవలం ఆరోపణలు మాత్రమే ఎదుర్కొంటూ ఉన్నారు. మీరు అప్పుడే తీర్మానం చేసి ఆయన చంపాడు కాబట్టి నేను కడప నుంచి పోటీ చేస్తూ ఉన్నా, హత్య చేసిన వాళ్ళను జగన్ కాపాడుతున్నాడు కాబట్టి నేను పోటీ చేస్తున్నాను అంటే ఇవి రెండు అస్సలు సింకు కాని స్టేట్మెంట్లు. నేను పోటీ చేస్తే వైఎస్ కుటుంబం నెట్ట నిలువుగా చీలిపోతుంది అని నాకు తెలుసు అంటున్నారు. అసలు వైఎస్ కుటుంబంలో ఎవరు మీ దగ్గర మద్దతుగా ఉన్నారు అన్నది కదా అసలు ప్రశ్న. సాక్ష్యంగా మీ తల్లిగారిని చూపెడితే అదే తల్లిగారు రెండు రోజుల క్రిందట అదే ఇడుపులపాయలో మీ దగ్గర ఎక్కడైతే నిలబడ్డారో అక్కడే జగన్మోహన్ రెడ్డి గారి వైపు కూడా నిలబడ్డారుగా. దాని అర్థం కొడుకును దూరం చేసుకోలేక, కుమార్తెను దూరం చేసుకోలేక తల్లిగా తాను పడుతున్న వేదన, ఆ వేదనను మిగిల్చిన దానికి కారణాలు ఎవరు కూడా మీరే ఒక్కసారి పునఃసమీక్ష చేసుకోండి షర్మిల మేడం. విజయమ్మ గారిని పక్కన పెడితే మరి వైఎస్ కుటుంబంలో ఎవరు మీకు మద్దతుగా ఉన్నారు? చీలిపోవడానికి పూర్తిగా ఒకవైపే ఉందిగా వైఎస్ కుటుంబం. వాళ్ళు ఏదైతే నమ్ముతున్నారో, వాళ్ళు ఏదైతే నిజమని నమ్ముతూ ఉన్నారో, ఎవరైతే రాజశేఖర్ రెడ్డి గారి బ్రాండును కాపాడుతున్నారో, ఎవరైతే రాజశేఖర్ రెడ్డి గారి అడుగుజాడలో నడుస్తున్నారో అటువైపే ఉంటుందిగా వైఎస్ కుటుంబం. రాజశేఖర్ రెడ్డి గారిని దశాబ్దాలుగా ఒక ఫ్యాక్షనిస్టుగా ముద్ర వేసి, ఒక హంతకుడుగా ముద్ర వేసి, ఆయన చనిపోయిన తర్వాత కూడా ఆయన మహామేత అని చెప్పి ప్రచారం చేసిన దుష్ట మీడియా, దుష్ట పార్టీల వైపు మీరున్నారు. మరి వైఎస్ కుటుంబానికి ఏం పట్టిందని చెప్పి మీ చెంతన చేరుతారు అనే ప్రశ్న కడప జిల్లా ప్రజల నుంచి వినిపించడం లేదా షర్మిల మేడం గారు? మీరు పోటీ చేయాలి అన్నది మీరేదో వివేకానంద రెడ్డి గారి హత్యకు ముడిపెట్టి కాసింత సానుభూతి, ఎమోషన్ పొందే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అసలు కారణం మీ భుజం మీద తుపాకీ పెట్టి కడప అనే రణక్షేత్రంలో తుపాకీ పెట్టి రాష్ట్ర వ్యాప్తంగా కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ట్రిగ్గర్ చేయాలి అన్న తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ మీడియా ఆ ప్రాపగండా, ఆ స్క్రిప్ట్ ప్రకారమే కదా మీరు ఇక్కడ ప్రయోగింపబడ్డారు అని కడప జిల్లా ప్రజలు మిమ్మల్ని అడిగే దూరం, మిమ్మల్ని అడగబోయే రోజు మరెంతో దూరంలో లేదు అన్నది కూడా ముమ్మాటికి నిజం షర్మిల మేడం గారు. మీరు చెప్పే ఏ కారణం కూడా నిర్ధారింపబడలేదు. పైపెచ్చు హత్య చేసిన వాళ్ళను కాపాడుతున్నారు జగన్ అన్నది శుద్ధ అబద్ధమని దస్తగిరి రూపంలో సజీవ సాక్ష్యంగానే నిలబడిపోయి ఉంది. సో మీరు ఏం చేసినా, ఎన్ని విమర్శలు చేసినా, ఎన్ని అభియోగాలు మేపినా కడప జిల్లా ప్రజలు చాలా తెలివైన వాళ్ళు అన్నది అటువైపు నుంచి వినిపించే మాట. సో మీరు ఎవరి మీరు ఎవరి వైపు నిలబడి ఎవరి వైపు నిలబడి వైఎస్ కుటుంబాన్ని నిట్ట నిలువుగా చీల చీల్చబోతున్నాను, నిట్ట నిలువుగా వైఎస్ కుటుంబం చీలిపోబోతుంది అని చెప్పి అదే రాజశేఖర రెడ్డి గారి సమాధి సాక్షిగా చేసిన ప్రకటన వెనక ఉన్న గుడుపుటని తెలుసుకోలేనంత అమాయకులు వైఎస్ కుటుంబం కాదు, తెలుసుకోలేని అంత అమాయకులు కడప జిల్లా ప్రజలు కాదు అన్నది అందరికీ తెలిసిన సత్యమే. సరే, మీరు వైఎస్ అవినాష్ రెడ్డి గారిని ఎట్టి పరిస్థితుల్లో గెలవనీయను అని చెప్పి శపథం చేస్తూ ఉన్నారు. మీ శపథం నెరవేరుతుందా? మీరు ఘోరమైన అవమానాన్ని మూటగట్టుకుంటారా అనే ప్రశ్నలు కూడా కాలమే సమాధానం చెప్పబోతూ ఉంది.